Prabhas హీరోగా మారుతి దర్శకత్వంలో రూపొందుతున్న the raja saab shooting చివరి దశలో ఉంది. తొలుత ప్రకటించిన డిసెంబర్ 5 విడుదలవుతుందా లేదా అనే అనుమానాలు అభిమానుల్లో పెరుగుతూ ఉన్నాయి. నిర్మాత టీజీ విశ్వప్రసాద్ ఇచ్చిన తాజా ఇంటర్వ్యూలో తెలుగు బయ్యర్లు, ఫ్యాన్స్ సంక్రాంతి అయితే బాగుంటుందనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారని, కానీ బాలీవుడ్లో ఏడాది చివరిని కోరుకుంటున్నారని చెప్పారు. పుష్ప 2, యానిమల్ తరహాలో ఇయర్ ఎండింగ్లో వచ్చి వసూళ్లు దున్నేయొచ్చని అంటున్నారట. అయితే రెండు ఆప్షన్ల వెనుక ఉన్న గుడ్ అండ్ బ్యాడ్ మనం చూద్దాం. అయితే డిసెంబర్ 5 మంచి ఆప్షనే, ఎందుకంటే ఆ రోజు చెప్పుకోదగ్గ పోటీ ఒక్కటే ఉంది. రణ్వీర్ సింగ్ దురంధర్ని అదే డేట్కి సిద్ధం చేస్తున్నారు. క్లాష్ జరిగినా రాజాసాబ్కు ఉత్తరాది రాష్ట్రాల్లో కొంత తప్ప మిగిలిన చోట ఇబ్బందేం ఉండదు. ఏపీ, తెలంగాణ, కేరళ, తమిళనాడు తదితర చోట్ల డార్లింగ్ డామినేషన్ ఎక్కువగా ఉంటుంది. పైగా నెల రోజులు ఫ్రీ గ్రౌండ్ దొరుకుతుంది. ఒకవేళ రాజాసాబ్కు వచ్చిన క్రేజ్ చూసి దురంధర్ వాయిదా వేసుకునే ఆలోచన చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇక జనవరి 9 విషయానికి వస్తే ఇక్కడ చాలా పెద్ద రిస్క్ ఉంది. అదే రోజు తమిళ స్టార్ విజయ్ జననాయగన్ ఫిక్స్ అయిపోయింది. ఎట్టి పరిస్థితుల్లో పోస్ట్ పోన్ అయ్యే సమస్య లేదు. ఒకవేళ దీంతో తలపడితే తమిళనాడుతో పాటు ఓవర్సీస్ కలెక్షన్లను ప్రభాస్ పంచుకోవాల్సి ఉంటుంది. అదే పండక్కు రవితేజ అనార్కలి, నవీన్ పాలిశెట్టి అనగనగా ఒకరోజు ఆల్రెడీ అఫీషియల్ గా ప్రకటించుకున్నాయి. ఇవన్నీ ఒక ఎత్తైతే అనిల్ రావిపూడి డైరెక్షన్లో రూపొందుతున్న megastar 157 బరిలో ఉండడం ఇంకొక ఎత్తని చెప్పుకోవచ్చు. అయితే ఈ క్యాలిక్యులేషన్స్ అన్ని చూసుకుంటే రాజాసాబ్ సోలోగా వస్తేనే ఎక్కువ లాభాలుంటాయి. నార్త్ డిస్ట్రిబ్యూటర్స్ కోరినట్టుగా డిసెంబర్ అయితే వర్కౌట్ చేసుకోవడానికి సానుకూలంగా ఉంటుంది. బాహుబలి తర్వాత ప్రభాస్ ప్రతి సినిమా కాంపిటీషన్ లేకుండా వచ్చింది. సాహో నుంచి కల్కి దాకా ఎదురుగా ఇంకే పెద్ద సినిమా ఎదురుకాలేదు. కానీ ఒకవేళ జనవరి అనుకుంటే మాత్రం రాజాసాబ్ను కవ్వించేందుకు విజయ్, చిరంజీవిలు సిద్ధంగా ఉంటారు. అదే జరిగితే ఆల్ టైమ్ రికార్డులను సాధించడానికి కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. మాలవిక మోహనన్, నిధి అగర్వాల్ హీరోయిన్లుగా నటిస్తున్న రాజాసాబ్కు తమన్ అందిస్తున్న సంగీతం ప్రధాన ఆకర్షణగా నిలవనుంది. హీరో తాత కమ్ విలన్ పాత్ర పోషిస్తున్న సంజయ్ దత్ చాలా సర్ప్రైజ్ ఇస్తారని ఇన్సైడ్ టాక్ వస్తుంది. హారర్ కామెడీని అయినప్పటికీ దర్శకుడు మారుతి తనదైన రీతిలో ఇచ్చిన కొత్త ట్రీట్మెంట్ నవ్వించడంతో పాటు కమర్షియల్ గాను పే చేసేలా ఉంటుందని టాక్ వినిపిస్తుంది. టీజర్కొచ్చిన రెస్పాన్స్ చూసి టీం హ్యాపీగా ఉంది. ఇది వచ్చాకే బిజినెస్ ఆఫర్లో భారీ ఎత్తున పెరుగుదల కనిపిస్తుందట. అయితే రాజాసాబ్కు పార్ట్ 2 ఉంటుంది. కాకపోతే అదే కథను కంటిన్యూ చేయడం లేదు. ఒక ఫ్రాంచైజీలా వేరే స్టోరీస్ తీసుకుని దాన్ని కొనసాగిస్తామని నిర్మాత అంటున్నారు. అంటే రాజాసాబ్ 2లో ప్రభాసే చేస్తాడని గ్యారంటీ లేదు. వేరే స్టార్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. ఇప్పటికే పలు వాయిదాల వల్ల బాగా ఆలస్యమైన the Raja Saab November మొదటి వారం కల్లా షూటింగ్ పూర్తి చేసుకుంటుంది. మరి రిలీజ్ డేట్ కు సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో మనం వేచి చూడాలి. కల్కీలాగే ఇది కూడా 1000 కోట్ల వసూలు చేస్తుందని ఫ్యాన్స్ అయితే నమ్మకంగా ఉన్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.